PawanKalyan కొడుకు AkiraNandan హీరోగా ఎంట్రీకి సంబంధించిన చర్చ నడుస్తోంది. PawanKalyan ఎన్నికల్లో గెలిచిన తర్వాత నుంచి ఎక్కువగా ఆయన బయట కనిపిస్తున్నారు. చాలా వరకు పవన్తోనే ఉంటాడు. చంద్రబాబుని, ప్రధాని మోడీని కలిసిన సమయంలో కనిపించాడు అకీరా. ఇప్పుడు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో టైంలోనూ తండ్రి పవన్, అన్నయ్య రామ్ చరణ్తో కనిపించారు. అకీరా లుక్ రీసెంట్ పరిణామాలు చూస్తుంటే AkiraNandan హీరోగా ఎంట్రీకి సంబంధించిన ప్లాన్ జరుగుతుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. తాజాగా అకీరాతో kushi2 cinema చేయడంపై దర్శకుడు, నటుడు sjsurya రియాక్ట్ అయ్యాడు. పవన్ కళ్యాణ్తో ఆయన ఖుషీ సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఇది సంచలన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఖుషి 2కి సంబంధించిన చర్చ స్టార్ట్ అయింది. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో sjsurya గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ఆయనపై ప్రశంసల వర్షం కురిపించారు. దీనిపై sjsurya స్పందించి PawanKalyan మా ఈవెంట్కు రావడం చాలా ఆనందంగా కనిపించింది. ఈ క్రమంలోనే kushi2 cinema అకీరానందన్తో చేస్తారనే ప్రశ్న తలెత్తింది. ఒకవేళ ఆ దేవుడు ఛాన్స్ ఇస్తే, టైం కలిసి వస్తే అది kushi2 జరుగుతుందేమో అని చూడాలి.